ఒక రకంగా దీన్ని బట్టి మళ్ళీ అసలు ఎన్ని రకాలు ఉంటాయి, వీటికి రావటానికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి వివరిస్తే నెక్స్ట్ దాన్ని కొడుతుంది.
అవును. ఈ ఈ- ఈ మలద్వార వ్యాధుల విభాగే ఆ, మలద్వార వ్యాధులు అనగానే ఒక్క మొలలే కాదండి, ఈవెన్ మలబద్ధకం కూడా మలద్వార సంబంధిత వ్యాధుల్లోకే వస్తుంది. కాబట్టి ఆ, మలద్వార సంబంధించిన వ్యాధులు చాలామంది మ- మేము చూస్తూ ఉంటాం రెగ్యులర్గా పేషెంట్స్, డాక్టర్ గారు నాకు మూలశంక ఉంది, లేదా డాక్టర్ గారు నాకు మొలలు బయటేసినాయండి, నాకు వేడి చేసిందండి, వేడి చేసి మొలలు బయటేసినాయండి అని వచ్చేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటూ ఉంటారండి. నిజానికి అటువంటి వాళ్ళకి పరీక్ష చేస్తే they don't they will not have any piles, piles ఉండవు. వాళ్ళ అంటే వాళ్ళ అభిప్రాయం అది, అంటే మలద్వార ప్రాంతంలో ఏమొచ్చినా మొలలు అనుకుంటారు అన్నమాట. కాబట్టి ఈ మలద్వార సంబంధించిన ప్రాబ్లమ్స్ అసలు చాలా దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై రకాల వ్యాధులు ఉన్నాయి అసలు ఆ మలద్వారంలో సంభవించే వ్యాధులు, మనం వచ్చే వ్యాధులు అన్నమాట.